Сайн лээ. Сайн. Сайн сайн. Ясаа. Сайн. अची बुक

सर ये वीर पोस्ट किया मानिश चला ये रोज ఈ కార్యక్రమం మేము అనగా ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ అనేది పూర్తిగా నిర్వీర్యమైంది మా ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయినాయి అయితే అయితే పద్నాలుగు వందల బస్సులు మేము రోడ్లపైస్తున్నాం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నమ్మకం మా శాఖలు ఏ అయితే ఉన్నాయో ఈ రెండు నెలల్లో ఏ విధమైన అసలు జరుగుతుందో మీరు అందరూ చూసారు ముఖ్యంగా ఏపీఎస్ఆర్టీ విషయానికి వస్తే గత ఐదు సంవత్సరాలు ఒక బస్సు కూడా కొంత పాపానుకోలేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు ఇప్పటికే నాలుగు వందల బస్సులు రోడ్లపైకి తెచ్చాం ఇంకా సుమారు ఫ్రీ ఆర్డర్ మీద వస్తున్నాయి ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో అది చేసేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఏపీ రాబోయే కాలంలో అక్కడ ఉన్న కార్మికులు అయిపోయినా ప్రజానిధ అందుబాటులో ఉండి సేవ చేసేందుకు సిద్ధంగా ఉందండి ముఖ్యంగా రేపు అతి త్వరలో మహిళా మూర్తులు ఎవరైతే మా విజయాలంలో పాత్ర పోషించాడో వారి కోసం ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం కూడా రాబోయే రెండు నెలల్లో ప్రజలు చేరువ చేస్తున్నాం ఆర్టీసీ నష్టాల్లో ఉందని ప్రతి ఒక్కరు చెప్తారు కానీ ఆర్టీసీ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవనంలో ఒక భాగం అయిపోయింది సూర్యుడు ఎక్కడ వరకు పోతాడో ఆ పల్లెలోకి కూడా ఆటీసీ పుష్కం అంటే ఒకసారి గుర్తించుకోవాల కేవలం సంస్థలకు లాభమే కాదు ప్రజల యొక్క మనుగడ వాళ్ళకు విశ్వాసం వాళ్ళము ఏ సంస్థ అయినా వారి కోసం పనిచేస్తుంది ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సుమారు ముప్పై పైన బస్సులను ఏలూరులో ప్రారంభించడం జరుగుతుంది రాబోయే కాలంలో కూడా మా ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఒకటి ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా వచ్చే ఐదు సంవత్సరంలో ఎలక్ట్రిసిటీతో నిలిచే బస్సులను తీసుకొచ్చిందంటే మా సమస్య సిద్ధమైంది నాగరాజు గారు ఏదూరు మండల బాధ్యత నల్లబార్టీ రావకృష్ణ గారు ఈయన బిల్లుబాబు గారు ముంగూరు మల్లబార్టీ ఈయన సురా గారు మండల బార్టీ అయితే ఈయన వెంకట్రావు గారు కృష్ణ మోహన్ రావు గారు బాబు మండల పార్టీ ఈయన మోహన్ కృష్ణించారు ఈయన యాదవ్ నాయకుడు జనలే గారు సీనియర్ మోస్ట్ ఎస్సీ నాయక్ నాకే గురువులు అంటారు యువ నాయకులు విజయ నాయకులు శివమణి ఈయన ప్రశ్నించారు ఈయన యూత్ ప్రశ్నించి కాన్సెన్సీ నాని ఈయన భాస్కర్ నీవోడే నీవోడే అంటే మీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో కాగితాలు ఇవి నా చిన్నప్పటి నుంచి ఈయన మామయ్యాళ్ళు చేస్తారు ఇప్పుడు ఈయన చేస్తారు మాజీ ఎంపీటీసీ మన లీడర్ ఊరికి